Audio Jungle.
టీకేఎస్ఎల్ వాళ్ళందరికీ చెప్పి శ్రీధర్ అన్న వస్తున్నాడు. శ్రీధర్ అన్న వస్తున్నాడు.
కాదు.
శ్రీధర్ అన్న వస్తున్నాడు. ఇక్కడే ఉన్నారు. ఒకసారి చేయండి.
ఏం పార్కింగే
పార్కింగ్ ప్లస్ మనకి ఏంటంటే వచ్చిన వాళ్ళకి కూడా హడావుడి లేకుండా కనీసం అక్కడికి సైట్కి వెళ్ళి మనం కాన్స్టిట్యున్సీ కూడా ఏం చేద్దామంటే అక్కడ డివైడ్
ఒకరు ఇంకోసారి చెప్పండి. ఆనందన్న.
వాళ్ళు ఇక్కడ పెట్టుకోవచ్చు. భోజనాలు కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ మధ్యలో టైంని బట్టి మన ఉదయమా సాయంత్రం సాయంత్రం సార్.
నమస్కారాలు. అలానే వెంకటగిరి నూతన సంవత్సరంలో చాలా అవకాశం వచ్చి బాబు గారు తొమ్మిదో తారీఖు రావడం, మీ అందరినీ మండల ప్రెసిడెంట్ని అందరినీ కలవటం నిజంగా ఈ నూతన సంవత్సరం ఒక రకంగా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా ముందే తీసుకొచ్చేసింది బాబు గారు, తొందర పెట్టి ఒక వంద రోజుల ముందే మీ అందరినీ కలిసేటట్లు అవకాశం కల్పించారు. దీన్ని ఒక సెమీఫైనల్గా బాధ్యతగా తీసుకుని వెంకటగిరిలో మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కష్టపడి అన్ని దగ్గరగా ఒక ప్లాన్డ్గా డివిజన్ వైజ్గా లేకపోతే మండలము ప్రతి దగ్గర నుంచి టౌన్ కానీ మనం ఒక ప్లాన్ పెట్టుకుని ఈ సభ సక్సెస్ చేయాలి. అలానే మిగతా ఆరు నియోజకవర్గాల్లో ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జీలు కానీ మిగతా లీడర్స్ కానీ మండల లీడర్స్ కానీ అందరూ కష్టపడి ఒకరికొకరు సమన్వయంతో కోఆర్డినేట్ చేసుకుని అందరం కలిసి ఈ సభని చాలా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి మీ అందరినీ మనసారా కోరుకుంటున్నాను నేను. అలానే సోదరులు చెప్పినట్టు జనసేన ఒక రకంగా టీడీపీ కలిసి చేసే ఒక పెద్ద సభ ఇది. దీన్ని తప్పకుండా జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ అందరం కోఆర్డినేట్ చేసుకుని చేయాలని చెప్పి, దానికి వంతుగా నేను ఇక్కడే ఉంటాను, నేను మా నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
కానీ ఈరోజు పరిస్థితులు ఏమంటే ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా మొన్న యువగళం ముగింపు సభ చూశారు మీరంతా కూడా. ఆ సభ ఏ విధంగా సక్సెస్ఫుల్గా జరిగిందో మనం చూసాం. మీరందరూ కూడా కష్టపడి ఏదైతే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర వెంకటగిరిలో ఎక్కడా లేని విధంగా కూడా భారీ ఎత్తున అందరూ కూడా సక్సెస్ఫుల్గా భారీ ఎత్తున వచ్చి సక్సెస్ చేశారు. ఈ యొక్క సభకు సంబంధించి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చేతి వృత్తులు, మన పార్టీ నాయకులు కేడరే కాకుండా చేతి వృత్తులు, కుల వృత్తులు, అదేవిధంగా అనేక సంఘాలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలుస్తూ ఉన్నారు. అలాంటి వారు అందరూ కూడా సభకు రావాలనే ఈరోజు మీ యొక్క మండలాల్లో చూస్తే కనీసం పదివేల మంది పైచిలుకు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు సభను దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఊవిర్లూరుతూ ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం.
ఫేస్బుక్ లైవ్ పెడితే ఈ వీడియోస్ ఎట్ట వస్తాయన్న? ఏది దానికి రాదు, దానికి లేదు యాక్సెస్.
ఇలాంటి సందర్భంలో మనం అందరూ కూడా ఆ సభ ఏ విధంగా మన పార్లమెంటుకు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జెస్ కానీ అదేవిధంగా అందరూ కానీ అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇప్పుడు తిరుపతి కానీ.
దీంతోనే ఉండదు అది యాక్సెస్.
వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరూ కూడా నమస్కారం. ఈ నెల తొమ్మిదవ తేదీ పార్లమెంట్ పరిధిలో, అంటే వెంకటగిరి కాన్స్టిట్యున్సీ కాదు, తిరుపతి పార్లమెంట్లో ఉంటున్న అన్ని నియోజకవర్గాల బాధ్యత ఈ సభని సక్సెస్ చేయడం. కాబట్టి ఈరోజు మీరు ఎలాగైతే అన్ని అన్ని మండలాల నుంచి కూర్చొని ఏ ఏ మండలం నుంచి ఏ విధంగా ప్లాన్ చేస్తారో అనుకుంటున్నారో, అదేవిధంగా మేము కూడా పెద్దలు మా జిల్లా అధ్యక్షులు అన్న రాంగోపాల్ అన్న, పెద్దలు మా గురువు గంగాప్రసాద్ గారు, వీళ్ళందరూ వచ్చిన తర్వాత మేము కూడా అట్లాగే మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా సభకి లక్ష మంది తగ్గకుండా మనం జనాలని తీసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఎందువల్లంటే ఇప్పుడు పరిస్థితిలో బాబు గారి పైన క్రేజు విపరీతంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీకు వెంకటగిరికి ఇచ్చినందుకు మీరు సంతోషపడాలా. ఎందుకంటే ఏడు కాన్స్టిట్యున్సీలో మీ యొక్క వెంకటగిరికి ప్రథమ స్థానం ఇచ్చి ఈ సభ వెంకటగిరిలో అయితే సక్సెస్ అవుతుందని చెప్పి బాబు గారు అలాగే రాష్ట్ర పార్టీ నాయకత్వం మీకు అప్పచెప్పినందుకు మీరందరూ కూడా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీతో పాటు సమానంగా మేము కూడా ఖచ్చితంగా మాకు అధిష్టానం ఇక్కడ పెద్దలు ఏ టార్గెట్ మాకు ఫిక్స్ చేస్తారో ఆ టార్గెట్ తీసుకొచ్చి సభని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
తొమ్మిదవ తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంట్లో లక్ష మందికి తగ్గకుండా
డౌన్ చేయి కొద్దిగా, అది మిడిల్ ఆ పక్క ఈ పక్క ఒకే
ఉమ్.
జన సమీకరణ చేసి మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి బహిరంగ సభ అది మన వెంకటగిరి నియోజకవర్గంలో జరగటం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి మన ముఖ్య అతిథులుగా చేసినటువంటి శాసనమండలి సభ్యులు అన్న రామ్ గోపాల్ అన్న గారు, అదేవిధంగా పరుకు పలు మన తెలుగుదేశం పార్టీ శ్రేయాభిలాషి గంగా వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, అదేవిధంగా పర్సారత్మాన్ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అధ్యక్షులు నరసింహనాథ గారికి, అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారికి, హేమలత గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులకు, ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ముఖ్య నాయకులకు, మీడియా సోదరులకు నమస్కారాలు. మనం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకి మరి మన రామ్ గోపాలన్న రాష్ట్ర కమిటీ నుంచి కొంతమంది పరిశీలకులుగా నియోజకవర్గాలు పోతారు. మనం వెంకటగిరి నియోజకవర్గంలో చాలా ప్రతిష్టాత్మకంగా యాభై వేల మందిని మన జన సమీకరణ చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది.
నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈరోజు ఈ మీటింగ్ మరి మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు వరకు మీటింగ్ ఉంది కాబట్టి దాని గురించి చర్చించుకునే దానికోసం పెద్దలందరూ కూడా వచ్చేసారు. అందరూ కూడా మాట్లాడుకొని ఒక్కొక్క మండలం మీద కూర్చొని మండలానికి ఎంతమంది తీసుకొస్తారు అని అని అన్ని ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడుకొని ఖచ్చితంగా ఏవైతే చెప్తారో అంతమందిని తీసుకొచ్చేటువంటి బాధ్యత మండల పార్టీ అధ్యక్షులది, మాజీ జడ్పీటీ సభ్యులు, ఎంపీపీలు అందరూ కూడా మనందరూ కూడా సక్సెస్ చేయాలి. అది మనం అందరం కూడా మనదే అని చెప్పనేసి సొంత పనులాగా అందరం పోరాడాలని చెప్పని కూడా తెలియజేస్తూ, నేను ఒక్కడైతే ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది, అందరూ కూడా సహకరించి మరి రేపు తొమ్మిదో తారీఖు బహిరంగ సభ సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.